ఇక్కడ బిజెపి జనసేన కుటుంబ సభ్యులందరికీ సభ్యుల అక్క చెల్లమ్మ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈ రోజు మనం చూస్తున్నాం రాష్ట్రంలో ఉన్న పరిస్థితి గురించి చూస్తున్నాం ఈ రోజు సంక్షేమం చేస్తూ రాష్ట్రానికి ఈ రోజు అప్పును గొప్పగా మార్చిన ప్రభుత్వాన్ని మనం చూసాం ఈ రోజు ఎలాంటి పరిపాలన అనుభవం లేకుండా రాష్ట్రంలో ఈరోజు కొంచెం కోతికి కొబ్బరికాయ ఇస్తే ఏం జరుగుతుందమ్మ అలాగే ఈ రోజు మన రాష్ట్ర పరిపాలన ఉంది కాబట్టి మనమందరూ ఈ రోజు గుర్తు చేసుకోవాలి మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి గిరిజనులకి ఇల్లు మన సప్లా నిధులు వచ్చినాయా టైకార్ నిధులు ఉన్నాయా పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి ఏది లేదు ఉద్యోగాలు లేవు డిఎస్సి లేదు గిరిజన ప్రాంతం ఏజెన్సీ ప్రాంతం ప్రతి ఒక్క గిరిజనుడు రోజు దోపిడీకి గురవుతున్నారు కాబట్టి నా అక్క చెల్లెలందరికీ నేను ఒకటే కోరుకుంటాను నరేంద్ర మోదీ గారు ఈ రోజు మనకి భారతదేశాన్ని ప్రపంచంలోనే విశ్వ గురువులా పెట్టారు అవునా కదా కాబట్టి ఈ రోజు మన రాష్ట్ర ప్రగతి సాధించాలంటే కేవలం అది నరేంద్ర మోదీ గారి ద్వారా బీజేపీ ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుంది ఈ రోజు మనం చూస్తే ఉంది షెడ్యూల్ ఫైవ్ ఏరియా అంటే ఒక్క రూపాయి నిధి వచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిందే నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా చేశాను మీ అందరికీ కూడా నేను తెలుసు తెలుసా మనం ఏం తెచ్చుకున్నా అద్దాల రైలు తెచ్చుకున్నామా అద్దాల రైలు ఈ రోజు అరకు వచ్చిందంటే దానికోసం ఎంతో కృషి చేయడం జరిగింది అలాగే మన హైవే నాలుగు కిలోమీటర్ల హైవే మొత్తం మన అరకు ప్రాంతాన్ని కలిపేదిగా రాజమండ్రి నుంచి విజయనగరం వరకు మన ప్రాంతంలో నుంచి వెళ్ళి హైవేలు నేను తెచ్చుకోవడం జరిగింది అలాగే చూస్తే మెడికల్ కాలేజ్ మన అరకు మరి మనం చూస్తే మన మేనిఫెస్టో రిలీజ్ అయింది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు మనం Sí. చనిపోవడం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కూడా దగ్గర లేని పరిస్థితి హాస్పిటల్ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైన మళ్ళీ మోసం చేసుకుంటూ అబద్ధపు మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్ వాళ్ళు వస్తున్నారు మీరు అందరూ కూడా గుర్తించాలమ్మా సంక్షేమ పథకాలు రద్దు చేశారు చేతున్న పరిస్థితి చూస్తున్నాం కరెంటు మద్యం మద్యం ఏరులై పారుతున్న సందర్భాలు ఈ రోజు చూస్తున్నావు మద్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలులో ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో